జేసునాధుని దివ్య హృదయం యొక్క పూజిత మాసం జూన్ మాసం 8వ రోజు. దివ్య హృదయము సోదర ప్రేమ. యేసునాథుని ఆజ్ఞ ప్రకారము మనం వారి వలె శాంతమును ధన్యహృదయమును కలిగి పరుల మీద మిక్కిలి ప్రేమ గల వారముగా ఉండవలెను. నేను మిమ్ము ప్రేమించునట్లనే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని యేసునాథుడు చెప్పిరి. ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడును ద్వేషించి మంచిని అంటిపెట్టుకొని ఒకరినొకరు సోదరభావంతో ప్రేమించుకొనుటను గౌరవించుకొనుటను సోదర ప్రేమ. అందరూ అంటే మిమ్ము హింసించు వారిని దీవింపుడు, వారిని శపింపకుండా దీవింపుడు. ఆనందించు వారితో ఆనందింపుడు, దుఃఖించు వారితో దుఃఖింపుడు. అందరి ఎడల సమతాభావము కలిగియుండుడు. ఒకడు మీకు ఉపకారము చేసినచో తిరిగి వానికి అపకారము చేయకుండుటయే సోదర ప్రేమ. అవసరంలోనున్న సోదరులను ఆదుకొనుటయే సోదర ప్రేమ. మన యేసునాథుని దివ్య హృదయమును ప్రేమించునట్లైన వారి బిడ్డలుగా తక్కిన మనుషులందరినీ ప్రేమింపవలెను. ఇతరుల మనస్సు ఎన్నటికీ నొప్పించక, వారి పేరు ప్రతిష్టలను నాశనము చేయక, వారలను నిందించక, అపవాదములు చెప్పకపోవుటయే సోదర ప్రేమగా పరిగణించవలెను. మంచి క్రైస్తవు సోదరులు పరులు తప్పిదములను చూడక వారి పుణ్యములను మాత్రము గమనించుదురు. పరులు క్రియలయందు దోషములు కనిపించినప్పటికీ వారలను నిందించక వారి తలంపులు మంచి తలంపులుగా నుండవచ్చునని ఊహించుకొని ఆ తప్పిదములకు మన్నింపునిత్తురు. అలాగే కొన్ని సమయములలో పరులు ఏదో తప్పు చేసినారని వారలకు యథార్థముగా తెలిసియున్నను దానిని అనవసరముగా తగ్గ కారణము లేక ఇతరులకు చెప్పకుండా వారి పేరు చెడకుండా ఉండునట్లు ప్రయాసపడుదురు. హంసపక్షి నీళ్లు కలిసిన పాల నుండి నీళ్లను విడదీసి పాలను మాత్రం పానము చేయునట. ఆ విధముగానే మంచి క్రైస్తవులు పరుల యొద్ద ఏదో తప్పిదము, ఏదో దుర్గతుక చేయుడక హంసవలె వారల యొద్ద గల సద్గుణములను సత్కార్యములను మాత్రము గమనించి వాటిని గురించి మాట్లాడుదురు. తోడివానిని ప్రేమించువాడు వానికి ఏ కీడును చేయడు. ఎవ్వడును అపకారమునకు అపకారము చేయకుండుట చూడుడు. అంతేకాదు, ఎల్లవేళలా ఒకరికొకరు ఉపకారము చేసుకొనుటయు అందరికిని తోడ్పడుటయు మీ ధ్యేయముగా ఉంచుకొనుడు. ఇతరుల మనస్సు నొప్పించక వారల పేరు చెరచక నుండిన యెడల చాలునని తిరుహృదయ భక్తులు అనుకోకూడదు. ఇతరులు సహోదరుల వలె ప్రేమించి వారల ఆత్మ శరీరములకు తమ వల్లనైన సహాయము చేసిన యెడల తిరుహృదయము ఇచ్చిన మాతృక వెంబడించుదురు. మన రక్షకుడు చెప్పిన ఒక్కొక్క వాక్కు చేత, చేసిన ఒక్కొక్క క్రియ చేత మనుషుల మీద గల ప్రేమను చూపించిరి. చిన్న బిడ్డలను తన యొద్దకు చేరవిలిచి తన ప్రేమ నిండిన ఆశీర్వాదము ఇచ్చిరి. బీదసాదలను ఆదరించారు. దుఃఖదురితములను అనుభవించు వారికి ఊరట ఇచ్చారు. వ్యాధిగ్రస్తులను సందర్శించి ఆరోగ్యమొసగి పాపాత్ములను మన్నించి అందరికీ సహాయపడి ఆధారముగా నిలిచారు. జెరూసలేము పట్టణముకు రాబోవు నాశనం గురించి దుఃఖించారు, కన్నీళ్లు కార్చారు. తన శత్రువులను నిర్మూలం చేయలేదు. ఒక సమయములో సమరియా పట్టణస్థులు యేసునకు తమ ఊరిలో నిలుచుటకు కూడా స్థలమియ్యక బయటకు త్రోసివేసినందుచేత అపోస్తులు ఆ పట్టణమును నాశనము చేయవలెనని అడిగిరి. అయినను దయామయుడైన రక్షకుడు వారల దోషము చూడక, జనులను నాశనము చేయక వారల ఆత్మను రక్షించుటచే తాను ఈ భూలోకమునకు అవతరించారని పలికిరి. తుదకు మన మీద గల ప్రేమ చేత తన రక్తమంతా ధారబోసి మన కొరకు తన ప్రాణమును సిల్వలో బలిగా ఒప్పగించి ఇష్టపడిరి. అంతేకాదు, తాను ప్రేమించిన వారలను విడచి ఎడబాయక ఇష్టము లేనివాడై లోకాంత్యము వరకు వారలకు ఊరటగా దివ్య ఆహారముగా ఉండులాగు అన్ని అద్భుతములలోను అద్భుతమైన దివ్య సప్రసాదమును స్థాపించిరి. పునీత పౌలు గారు ఇదంతా తలచి ఆశ్చర్యపడి ఇలా అంటున్నారు: ఇక జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు నా యందు జీవించుచున్నారు. నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణత్యాగము చేసిన దేవుని పుత్రుని అందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమందలి ఈ జీవితమును గడుపుచున్నాను.
మనకు తిరుహృదయముపై ప్రేమ ఉన్నచో మన సహోదరులపై కూడా అదే ప్రేమ కలిగి వారల ఆత్మ శరీరములకు సహాయ చేయ ప్రయాసపడుదుముగాక. అద్భుత సంఘటన. సోదర ప్రేమకు విరుద్ధముగా మాట్లాడినందువలన ఆ కుటుంబంలోనూ ఊర్లలోనూ పోట్లాటలు అనెడి విత్తనములు చల్లిన అనేకులు ఉత్తరించు స్థలములోను నరకములోను పడినారని తెలియజేయుటకు కొన్ని ఆత్మలు ఉత్తరించు స్థలమును విడిచి భూలోకానికి వచ్చి కొందరికి కనిపించి తమ నిమిత్తము వేడుకొనవలెనని బ్రతిమాలి ప్రార్థించునట్లు సర్వేశ్వరుడు కొన్నిమార్లు సెలవిచ్చిరి. అలాగే ఒకనాడు పునీత మార్గరేటమ్మ గారికి ఒకరు ఉత్తరించు స్థలములో నుండి కనపడి, సహోదరి, నేను భరించరాని వేదన అనుభవించుచున్నాను. సోదర ప్రేమకు విరోధముగా నేను చెప్పిన అబద్ధములకు శిక్షగా నా నాలుక నిప్పు వలన దహించబడుచున్నది. ప్రియ సహోదరి, దయచేసి నీవును ఈ మఠంలో గల తక్కిన సహోదరులను నా ఆత్మ విశ్రాంతి నిమిత్తము వేడుకొనండి. నీవు చెప్పు మాటలను తక్కిన సహోదరులు నమ్మునట్టుగా ఇదిగో ఒక గురుతు చూపించుచున్నాను చూడుమని చెప్పి ఆయన తలుపు మీద తన చేయి పెట్టగానే 5 వేలు తలుపులో దిగి రగిలించినందున ఆ గది అంతటయును సహింపరాని దుర్గంధ కంపు వ్యాపించెను. ఈ విషయము ఆ పునీతురాలు మఠములోనున్న వారందరికీ తెలియజేయగా అందరూ ఆమె కనిన దర్శనము నిజమే అని ఒప్పుకొని ఆ ఆత్మ కొరకు వేడుకొనిరి. పునీత మార్గరేటమ్మ గారి సుకృతవాక్యం. యేసు ప్రభువు నీ హృదయములో నివసించునట్టుగా ఇతర ప్రేమలను విడనాడుము. తప్పిదములను మహా హెచ్చరికతో విసర్జించుము. అందరి ఎడల ఓర్పుతో నడుచుకొనుము. అందరితో ఒద్దిక కలిగియుండుడు. ఎవరితోనూ విరోధము పెంచుకోకు. సోదర ప్రేమ కలిగి యేసునాథుని దివ్య హృదయమునకు ప్రియపడ ప్రయాసపడుము. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమించుటకు సహాయపడండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరు లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమయ్యుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.